నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు
నమస్కారం అండి. నరసింహార్పణ.
గురుగారు, మే నెలలో సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ నెలలో వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గురుగ్రహ సంచారం కూడా ఉంది మే పద్నాలుగో తారీఖున. ఈ సంచారం కారణంగా మరి ఓవరాల్గా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
సింహరాశి వారికి భేషజాలకు ఎక్కువగా పోతూ ఉంటారు. వీళ్ళకు మొదటి పదిహేను రోజుల కంటే తర్వాత పదిహేను రోజులే బాగుంటుంది. మొదటి పదిహేను రోజులు మొత్తం కూడా టెన్షన్లతో కూడుకొని, ఆందోళనలతో కూడుకొని ముందుకుంటారు. కానీ తర్వాత వచ్చే పదిహేను రోజులు అంటే మనకి మే ఒకటో తారీఖు నుంచి లెక్కేసుకుంటే పదిహేనవ తారీఖు రోజు మధ్యాహ్నం వరకు ఇంచుమించుగా అంటే ఉదయం పదకొండింటి వరకే, పదిహేనవ తారీఖు ఉదయం పదకొండింటి వరకు కూడా వీరు టెన్షన్గానే ఫీల్ అవుతారని చెప్పొచ్చు. తర్వాత పదకొండింటి తర్వాత నుంచి క్రమేపీ వీళ్ళ యొక్క టెన్షన్స్ కానీ చికాకులు కానీ బయటపడతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి కోర్టులో ఇరుక్కొని ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఏదైనా ఉంటే దాని నుంచి పూర్తిగా బయటపడతారు. ఈ నెలలో వాళ్ళకి ఇది ఒకటి ప్లస్ పాయింట్. ఆస్తి తగాదాలు కావచ్చు, లేదా అనుకోకుండా ఏదైనా కేసులో ఇరుక్కొని ఉన్నవారు కావచ్చు, ఇట్లా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ నెలలో బయటపడతారని చెప్పొచ్చు. అది కూడా పదిహేను తర్వాత, మే పదిహేను తర్వాత నుంచే వీళ్ళకి బాగుంటుంది, అన్నీ అనుకూలంగా ఉంటాయి. అప్పటి వరకు పూర్తి టెన్షన్. జైల్లో ఉన్న వాళ్ళు రిలీజ్ కావాలన్నా సరే చివరికి నిజంగా హత్య చేసే జైలుకు పోయినాడు, వాడు ప్రూవ్ అయింది, జైల్లో వేశారు. తర్వాత వాడు బయటపడాలి అని అనుకున్నా పదిహేను వరకు నీకు ఉరిశిక్షేనేమో, ఇంకా ఇంకా డౌట్ లేదు అన్న టెన్షన్ తీసుకొచ్చి తర్వాత నుంచి నిన్ను విడుదల చేసే సూచనలు కనపడుతున్నాయి, చేస్తారో ఏమో, నీకంటే ఎక్కువ మర్డర్లు చేసిన వాడే బయటకు వచ్చాడు, నువ్వు ఎందుకు రావు అని ఆ విధమైన ఆశాజనకంగా వాళ్ళు బయటకు వచ్చేది. అంటే ఎగ్జాంపుల్కి చెప్పింది ఇది. అంత టెన్షన్స్తో అంత కరడు కట్టిన వాళ్ళు కూడా బయటపడతారు ఆ తర్వాత అని చెప్పే వివరణలో ఈ విధంగా చెప్పాను.
ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి వీళ్ళకి?
ఆర్థికంగా అంటే ఈ పదిహేను వరకు కూడాను పదిహేను రోజులు ఆర్థికంగా కొంత నిలదొక్కున్నట్లుగా కనపడతారే తప్ప నిలదొక్కుకోరు. అప్పులు చేసే పరిస్థితికి వస్తుంది. తర్వాత ఈ పదిహేను రోజుల తర్వాత ఆ చేసిన అప్పు తీర్చడము, వీరు అనుకున్న స్థాయికి దగ్గరలోకి రీచ్ కావడము జరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా పదిహేను తర్వాతనే బాగుంటారు. ఎడుదిరిగి ఏ రంగం వారైనా ఎట్లాంటి వారైనా పదిహేను రోజుల పాటు వీళ్ళకి టెన్షన్సే,
సో వ్యాపారస్తులకు కూడా ఈ కాలంలో డబ్బులు వస్తాయా రావా ఏదో ఒక టెన్షన్స్ కూడా అంటారు.
టెన్షను.
ఇయ్యాల్సిన అప్పులు ఇయ్యరు. వ్యాపారస్తులని పర్సనల్గా కనుక తీసుకుంటే ఇస్తాను ఇస్తాను అంటాడు, అబ్బా ఇంక రేపే ఇస్తున్నాడు, ఇంకో గంటలో ఇస్తాడు అని అంటాడు, గంటకు స్విచ్ ఆఫ్ పెడతాడు, ఎక్కడున్నాడో తెలియదు. ఇంటికి పోతే ఇల్లు కూడా అడ్రస్ సరిగ్గా చెప్పరు, లేదంటే ఇంట్లో ఉండడు, ఊరికి పోయినాడని భార్య పిల్లలు చెప్పడం ఏదో చేస్తారు. ఈ విధంగా ఉంటుంది.
ఆరోగ్యపరంగా మరి ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
ఆరోగ్యం వచ్చేస్తే పర్వాలేదు, బార్డర్లోకి వచ్చి బయటపడతారు. అంతేకాని ఎక్కువగా అనారోగ్య సమస్యలతో అయితే ఈ అంటే ఎంత చికాకులు ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి అనారోగ్య సమస్యలుగా ఎక్కువగా ఇరుక్కోరు. ఆ విషయంలో
ఇక పోలీస్ స్టేషన్లో కోర్టుల చుట్టూ తిరిగే వారికి ఏమన్నా ఉపశమనం లభిస్తుందంటారా ఈ నెల?
ఉపశమనం అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇంకా అయిపోయింది మన పరిస్థితి అన్నదాకా అయితే వెళ్ళి ఉపశమనం వస్తుంది. అప్పటి వరకు వీళ్ళు టెన్షన్తో బతికి చావటమే. కాస్త ఈ కోర్టు వ్యవహారాలు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేవి అంటే రెండవ పదిహేను రోజుల్లో కాస్త రిలీఫ్ వస్తుంది. అప్పటి వరకు ఉన్నది మనదే తప్పు అన్నవాడు కూడా, మన తప్పు లేకపోయినా మన తప్పు అన్నవారు కానీ నిజంగా మనం తప్పు చేస్తే అప్పటిదాకా నీదేం లేదు అనడము, ఆ తర్వాత నీది ఉందట కదా అని చెప్పడం, ఇటువంటి కొంత హెచ్చు తగ్గులు కనపడుతూ ఉంటాయి.
ఇక విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా గురుగారు?
విదేశీ ప్రయత్నాలు అంటే గురుడు వీళ్ళకు అనుకూలంగా కనపడుతున్నప్పటికీ ద్వితీయార్థంలోనే గురుడు అనుకూలంగా ఉంటాడు కాబట్టి మే సగం తర్వాత నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టాలి. అట్లయితేనే విదేశీయానాలకు బాగుంటుంది. ఏ దేశం వెళ్ళాలన్నా సరే, చివరికి దేశం దాకా కాదు రాష్ట్రం దాటాలన్నా సరే, ఇప్పుడు ఇక్కడ చదువుతున్నా, హైదరాబాద్ చదువుతున్నా, విజయవాడ చదువు బాగుందట కదా అని చెప్పి విజయవాడలో చదవటానికి ప్రయత్నాలు చేయాలన్నా కానీ కాస్త ఆలోచించి చేయాల్సిందే.
పలానా విషయంలో వీళ్ళు బాగా జాగ్రత్త వహించాలంటే ఏం చెప్తారు గురుగారు? మీరు జాగ్రత్తగా లేకపోతే చాలా నష్టపోతారంటే ఏం చెప్తారు ఈ నెల వీళ్ళు?
ఈ నెల వీళ్ళకి జాగ్రత్త అంటే అత్యాశకు పోవద్దు. ఒకటి బాగా వీళ్ళకు ఈ రాశి వారికి అత్యాశ ఎక్కువ ఉంటుంది. అది మొత్తం ఈ పదిహేను రోజుల్లో బాగా చూపిస్తుంది. దాన్ని కంట్రోల్ చేసుకుంటే చాలు. ప్రతి దానికి ఇప్పుడు ఉదాహరణకు నాకు ఒక కోటి రూపాయలు కావాలి, అవి వస్తాయి, ఎందుకు ఇయ్యరు, ఎవడైనా ఇస్తాడు, నాకు అంత ప పలుకుబడి ఉంది, అంత డబ్బులు ఉన్నాయి, ఎవడైనా ఇస్తాడు, నాకు ఆస్తిపాస్తులు ఉన్నాయి అని చెప్పేసి పోకడలకు పోతారు, బెషిజానికి పోతారు. అటువంటి వీళ్ళకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దాని నుంచి బయటపడితే చాలు వీళ్ళు. అంటే అటువంటి విషయాలు నిజంగా నాకున్నాయి అయినా కానీ చెప్పొద్దు, అలా ఉండాలి. లేనివాడు లేదనే చెప్పుకుంటాడు, ఉన్నా కానీ చెప్పొద్దు. చెప్పకుండా మామూలు స్థాయిలో ఉన్నాను అని చెబుతూ ఎదుటివాడిని పసిగట్టుకుంటూ మనం వాడి నుంచి వాడు చేసే నష్టం నుంచి బయటపడాలి.
ఇంకా మెరుగైన ఫలితాల కోసం ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది మరి ఈ రాశి వాళ్ళు?
మెరుగైన ఫలితాల కోసం అంటే వీరు శనిదేవుణ్ణి ఆరాధించడం, వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం, ఈ రెండు ఉత్తమమైనవి. అది కూడా శనివారం రోజు ఈ విధంగా కనుక చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. మనకి మే నెల అంటేనే వైశాఖ మాసంతో కూడుకొని వస్తుంది. వైశాఖ మాసంలో నారసింహస్వామి వారి ఆరాధన ప్రాముఖ్యత వహించి ఉంది. కాబట్టి అన్ని రాశుల వారు కూడాను ఈ మే నెలలో విష్ణుమూర్తి ఆరాధన, మనకి శత్రు సంహరణ బాగా కావాలి, దానికోసం నారసింహస్వామి ఆరాధన చేస్తూనే విష్ణువుకు సంబంధించి ఈ నెల మొత్తం కూడా ఆరాధన బాగా చేసినట్లయితే మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అంతేకాకుండా మే నెలలో చేయాల్సిన దానాలు అంటే వైశాఖ మాసంలో మన శాస్త్రం కొన్ని దానాలు చేయమని చెప్పింది. అంటే వస్త్రదానము, నీటి దానము, నీళ్లు కూడా వైశాఖ మాసంలో దాహార్తి తీరుస్తూ ఉంటాయి కాబట్టి అటువంటి దానము, అంతేకాకుండా ఛత్రదానము, చెప్పులు దానము, ఇటువంటివన్నీ కూడా పాదుక దానం అంటారు. ఇటువంటి దానాలు కొన్ని చెప్పబడి ఉన్నాయి. వాటిని కనుక తెలుసుకొని చేసినట్లయితే తప్పకుండా అన్ని రాశుల వారికి ఈ దాన ఫలితం మనకి అంది వాటి నుంచి కాస్త మనం ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రాశుల వారు కూడాను ఈ నెలలో దానాలు చేస్తూ విష్ణుమూర్తి ఆరాధన బాగా చేసినట్లయితే విష్ణువు ప్రీతిగా మనం ఏది చేసినా సరే మన యొక్క కష్టాన్ని ఆయన తీసివేసి, మన శత్రువుల్ని ఆయన తీసివేసి, మనల్ని పెడదోవ పట్టకుండా మనకి కూడా స్వామివారి యొక్క అండదండలు ఉండి చక్కగా మన ఈ మే నెలలో వచ్చేటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను బయటపడటానికి విష్ణు ఆరాధన ఎంతైనా మంచిది. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోండి. మేము మీ జాతక ఫలితాలను బట్టి మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం కదా, దాంట్లో మన జన్మకుండలు ఎలా ఉంది ఏంటి చూసి దానికి ఏమైనా పరిహారాలు అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి వేద పండితులను ఎవరినైనా సంప్రదించినా లేదు మమ్మల్ని సంప్రదించినా సరే దానికి చక్కటి పరిష్కారాలు చూసి పరిష్కారం చేసి మీకు మంచి ఫలితాన్ని అందివ్వచ్చు. కాబట్టి ఆ విధంగా చేసుకొని అందరూ కూడా శుభంగా చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను.